మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు. నీ అప్ప సొత్తు ఏమన్నా కొట్టేశావా, నీ బాబు సొత్తు ఏమన్నా దొబ్బేశావా అని నేను అడిగితే చాలా మంది మా దగ్గర ఎంత కత్తి ఉంది అంత కత్తి ఉంది అని ఫోన్లు చేస్తారండి నాకు. పేష్వారాజుల కత్తులకే భయపడని వంశం నుంచి నీ బొగడా కత్తులకు భయపడేవాళ్ళం కాదు. ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాలలో గర్జిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూంలో చేరి గజ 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 ఆ వణికించడానికి కారణమైన వివేకానందకి ఎన్ని ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువండి. ఈ మాలలో మాల కన్నిమనాడి దగ్గర నుంచి మొన్న జరిగిన మాల సైన్య యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మాల రెజిమెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు. మేము దొంగలం కాదు, మేము ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళం, అంబేద్కర్ గారి వారసులు. అయితే మాలలకి ఈ మందకృష్ణ ఏమన్నాడు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. మందకృష్ణ ముప్పై సంవత్సరాల నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వాల సపోర్టు, నాకు కేంద్ర ప్రభుత్వం సపోర్టు, నాకు సుప్రీంకోర్టు సపోర్టు అని చెప్పుకుంటూ వస్తాడు. నీకు ఇంతమంది సపోర్టు ఉన్నా నిన్ను ముప్పై సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఎక్కిస్తున్నది ఈ మాల జాతి సింహాలు. నీకు ఈ దేశం అంతా సపోర్ట్ ఉండొచ్చు, నాకు నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద ఎక్కిస్తున్నావు. ఇప్పుడు చూడు మాలలు బయటకు వచ్చారు. నీ నీలాంటి వాళ్ళందరినీ తొక్కేసుకుంటూ మేము ముందుకెళ్తాం, న్యాయం కోసం నిలబడతాం. ఇలాంటి అవకాశాన్ని ఇంత గొప్ప ఏర్పాటు చేసిన ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇంత వర్షంలో నిలబడిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్! బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి, జై మాలా, జై మాలా.